మంచి పోరాటము పోరాడితిని, నా పరుగు కడముట్టించితిని. ఈ మాట విన్నప్పుడల్లా మనకొచ్చే పిక్చర్ ఏంటంటే, సమస్యలు, ఇబ్బందులు, బాధలు లేని ఒక మంచి జీవితము జీవించి చనిపోయారు అని. అబద్ధం. మంచి పోరాటము, నేను పోరాడాను కానీ చక్కగా పోరాడాను అని చెప్పటం. నీ జీవితంలో పోరాటం ఉన్నప్పుడు, దేవుడు దాన్ని గెలిపించినప్పుడు, దేవుని మీద ఆ పోరాటము గెలవటానికి నువ్వు ఆధారపడినప్పుడు దాన్ని మంచి పోరాటము అంటారు. నీకు శత్రువులే లేకపోతే దేవుడు ఎవరితో పోరాడాలి? నీకు బాధలే లేకపోతే దేవుడు ఎవరి కన్నీటి బిందువులు తుడవాలి? నీకు ఇబ్బందులే లేకపోతే, నీకు వేదనలే లేకపోతే దేవుడు ఎవరిని ఓదార్చాలి? ఈ దినము నువ్వు బాధలో ఉంటే, నువ్వు పోరాటములో ఉంటే, నువ్వు వేదనలో ఉంటే దేవునికి వందనాలు చెల్లించు. దేవా, నీ వలన గెలిచే అవకాశం ఇచ్చినందుకు వందనాలు. నీ వెనుక ఆశ్రయించే, నిన్ను ఆశ్రయించే అవకాశం ఇచ్చినందుకు వందనాలు. నీ గుండెల మీద సేదతీరే అవకాశం ఇచ్చినందుకు వందనాలు. నా కన్నీటి బిందువులు నువ్వు తుడిచే అవకాశము నాకు ఇచ్చినందుకు నీకు వందనాలు ప్రభువా. ఇదిగో నా పోరాటము, నువ్వు పోరాడు. యుద్ధము యెహోవాదే. ఈ దినపు నీ ప్రతి పోరాటమును దేవుడు గెలిచి, నీ కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచి తన గుండెలపై నిన్ను సేద తీర్చునుగాక. ఆమెన్.